అందరికీ నమస్కారం. మరి ఈరోజు తిరుకురిప్పు తొండనాయనారు. కాంచీలోని ఒక ప్రాంతంలో ఒక శివభక్తుడు నివసించాడు. అతను బట్టల వారి సమాజంలో జన్మించాడు. వంశపారంపర్యంగా ప్రభు సేవకు అంకితమయ్యాడు. అతని హృదయం ప్రేమతో నిండి ఉంటుంది మరియు అతని ప్రవర్తన ఆదర్శప్రాయమైంది. అతను నగర నివాసితుల కోసం బట్టలు ఉతికి సేవ చేసేవాడు. అతన్ని చాలా గొప్ప చాకలివాడు అనేవారు. అతని మహిమను మాటల్లో వర్ణించలేము. అతని పేరు ప్రస్తావించగానే కరిగిపోయిన ప్రభువు భక్తులకు అతను చాలా ఆనందంతో కడుగుతున్న సేవ చేస్తాడు. ఆయన భక్తులు వస్త్రాల్లోని మురికిని కడిగినప్పుడు ఆయన గత జన్మల ద్వారా పేరుకుపోయిన మూడు రకాల పాపాలను కడిగేస్తాడు. ఒక చల్లని రోజున ఒక సాధువు యొక్క నిజమైన మహిమను చూపించడానికి ప్రభువు వచ్చాడు. మురికి గుడ్డ ధరించి పేద వృద్ధుడి వేషంలో వచ్చాడు. ఆయన చూసిన తొండనార్ తన ఉద్దేశాన్ని ఊహించుకుని ఆనందంగా సంతోషించాడు. అయ్యా, మీరు ఎంతో అలసిపోయినట్లు కనిపిస్తున్నారు. దయచేసి మీ వస్త్రాన్ని నాకు ఇవ్వండి, నేను ఉతకడానికి అన్నాడు. అప్పుడు దేవదేవుడు ఇలా జవాబిచ్చాడు. ఈ వస్త్రం ధరించలేనంత మురికిగా మారిందన్నది నిజమే. అయినప్పటికీ కొరికే చలిగాలి నుండి నాకు ఉన్న ఏకైక రక్షణ ఇదే. నేను రాత్రి చలిని తట్టుకోలేను. సూర్యాస్తమ సమయానికి ముందే ఈ వస్త్రాన్ని తిరిగిస్తానని నాకు హామీ ఇస్తే నీకు దాన్ని ఇస్తాను. నీ పని త్వరగా చేసుకోవచ్చు అన్నాడు. అప్పుడు చాకలివాడు సంధ్యా సమయానికి ముందే వస్త్రాన్ని తిరిగిస్తానని వాగ్దానం చేశాడు. మరి ప్రభువు తన వస్త్రాన్ని అందజేస్తూ ఇలా చెప్పాడు. నీవు సకాలంలో వస్త్రాన్ని తిరిగి ఇవ్వకపోతే మీరు నా శరీరానికి హాని చేస్తున్నారని గుర్తుంచుకోండి అన్నాడు. తొండనార్ ఘాటు వద్దకు వెళ్ళి మురికి వస్త్రాన్ని నీటిలో ముంచి దాన్ని మరిగే తొట్టిలో ఉంచాడు. మరియు మురికిని తొలగించిన తర్వాత వస్త్రాన్ని గట్టిగా పిండాడు. దారిలోని నీటిని పిండాడు. ఇప్పుడు అతను ఉతకడం చివరి దశలో ఉన్నప్పుడు దేవుని సంకల్పం ప్రకారం గట్టిగా వర్షం పడటం ప్రారంభమైంది. భక్తుడికి తాను ఇచ్చిన హామీని గుర్తు చేసుకున్న తొండనార్ నిరాశ చెందాడు. వర్షం తగ్గే సూచనలు కనిపించకపోవడంతో అతను ఇలా అనుకున్నాడు. సమయపరిమితి ఇప్పుడు దాటిపోయింది. నేను భక్తుడి శరీరానికి హాని చేశాను. ఈ దుష్ప్రవర్తనకు నా తలని కడుగుతున్న బండపై తగలగొట్టడమే పరిష్కారం అనుకున్నాడు. అతను అలా చేయబోగా దయగల భార్య కంకణం యొక్క ముద్రను కలిగి ఉన్న భగవంతుని మృదువైన కమలం చేయి బండ దగ్గర పైకి లేచి అతని తలను పైకెత్తింది. వర్షపు జల్లులు ఇప్పుడు దివ్యమైన పుష్పాలుగా మారి జల్లుకు దారితీశాయి. మరియు దేవదేవుడు తన భార్యతో కలిసి ఆ శక్తివంతమైన వృషభంపైకి ఎక్కి పైనుండి దర్శనమిచ్చాడు తొండనార్కు. తొండనార్ చేతులు రెండు జోడించి ఆరాధనతో ఆరాధనతో చూశాడు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు, మేము ఇప్పుడు అన్ని లోకాలకు నీ యొక్క ప్రత్యేకమైన సేవ యొక్క స్వభావాన్ని గుణాన్ని చూపించాను. వచ్చి శివలోకంలో నాతో శాశ్వతంగా ఉండు అన్నాడు. ప్రభువుతో శివమందిరానికి వెళ్ళిపోయాడు ఈ నాయనార్. మరి ఈ తిరుకురిప్పు తొండనాయనార్ ఒక శైవ సన్యాసి మరియు అరవై మూడు నాయనార్లో ఒకటిగా పరిగణించబడ్డాడు. దోబీ జాతికే జన్మించిన గొప్ప శివభక్తుడితడు. నిస్వార్థ సేవ ఇతని లక్షణం. మాట తప్పినందుకే తన యొక్క ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డాడు. సర్వే జన సుఖినో భవంతు.